ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు మహారథుల గురించి చెప్తున్నారు బాబా. ఎప్పుడైతే మహారథులు సిద్ధి స్వరూపంగా అయ్యి లెక్కాచారం పెట్టుకుంటారో అప్పుడే అభ్యాసం పెరుగుతుంది. జ్ఞానధనం పంచే కొలది ఇతరాత్మల ద్వారా స్వతహాగానే సంతుష్టత యొక్క సర్టిఫికేటు లభిస్తుంది. సర్వ సంతుష్టత కూడా మన పురుషార్థంలో సహాయం చేస్తుంది. ఇప్పుడు విని బుద్ధిలో నింపుకొని తిరిగి వాటి యొక్క అనుభవంలోకి రావాలి. అప్పుడే ఇతరులను కూడా అనుభవంలోకి తీసుకువెళ్ళగలరు అని బాబా అంటున్నారు. మహారథులు తమ విశేషతతో బాబాకు ప్రియము. అలాగే బాబా ముందు తమ తమ రూపాలతో అందరూ మహారథులే, మహానాత్మలే. కార్యం కొరకు కొందరిని స్నేహంతో నిమిత్తం చేయవలసి ఉంటుంది. కార్యార్థం ఎవరి స్థానాలు వారికి లభించాయి కదా. అందరూ దాదులు అయిపోతే పని అవుతుందా? అవదు కదా. అందరూ మహారథులే కానీ కొందరిని అయితే హెడ్గా ఉంచుతాను అంటున్నారు. అలాగని మీరు తక్కువని కాదు అని అంటున్నారు బాబా. కొందరిని నిమిత్తంగా చేయవలసి ఉంటుంది అని. అదే బాబా అంటున్నారు, కేవలం కార్యం కోసం తమ తమ కార్యాన్ని అనుసారంగా నిమిత్తంగా చేయవలసి ఉంటుంది. అంతేగాని మీరు మహారథి కాదు అని అర్థం కాదు. మీరు కూడా మహారథి మరియు మహావీరులే. మాయకు ప్రతిజ్ఞ చేసేవారు మహారథి కాకపోతే ఇంకెవరు అవుతారు? మహారథులు కూడా రెండు రకాలు. తమ వరదానము లేదా వారసత్వం యొక్క ప్రాప్తి యొక్క పురుషార్థం ఆధారంగా మహారథులు, ఆ సేవ యొక్క విశేషత మహారథులు ఇద్దరు మహారథులే. కానీ స్థితి ఆధారంగా మహారథిగా ఉన్నవారు సదా మనసుతో అతీంద్ర సుఖం యొక్క సంతుష్టత యొక్క సర్వల మనసు స్నేహం యొక్క ప్రాప్తి స్వరూపం యొక్క ఉయ్యాలలో ఊగుతారు. మరియు రెండవ నెంబర్ వారు సేవ యొక్క విశేషత కలిగిన వారిలో తనువు ద్వారా అంటే బయట సేవ యొక్క విశేషత స్పష్టంగా కనిపిస్తుంది. సేవ యొక్క విశేషత కారణంగా సేవ ఆధారంగా మనసు యొక్క సంతుష్టత సర్వలకు స్నేహిగా ఉంటారు. కానీ మనసు ద్వారా లేదా హృదయం ద్వారా సదా ఉండరు. అప్పుడప్పుడు బయటి రూపం ద్వారా, అప్పుడప్పుడు మనసుతో ఉంటారు. కానీ సేవ యొక్క విశేషత మహారథిగా చేస్తుంది. మహారథులు జాబితాలోకి వస్తారు అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.